Hi friends, how are you all? Welcome to my YouTube channel Lochana Alochana. ఈ వీడియోని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవాలని ఆశిస్తున్నాను. అయితే ఈరోజు టాపిక్ వచ్చేసి చదువు చెప్పే ఉపాధ్యాయులే పిల్లలకు మూఢత్వాన్ని పెంచి పోషిస్తున్నారు. సైన్స్ను బోధించేది పోయి మూఢత్వం గురించి ఎక్కువ ఆసక్తి చూపుతున్నారు పిల్లలపైన. అంటే ఏ విధంగా అంటే పిల్లలకు పొద్దున లేవగానే స్కూల్లో వచ్చేసి ఈ భగవద్గీతలు, పుక్కిటి పురాణాలు, కాల్పనిక కథలు, ఏవో అల్లిక ఉన్న కథలు, అన్ని అబద్ధాలు చెప్తూ పిల్లల్ని ఒక మూఢత్వంలో లేనిపోని మూఢనమ్మకాలతో పిల్లలకు ఎక్కువగా ఇవే ఆసక్తి చూపుతున్నారు. కానీ సైన్స్ బోధించేది పోయి మూఢత్వంలో ఎక్కువ వీటిపై ఆసక్తి చూపుతున్నారు. అంటే పిల్లల భవిష్యత్తు తరాలకు చాలా నష్టపోతారు. మనం బ్రతికేది సైన్స్ పైన. సైన్స్ శాస్త్రీయంగా భారత రాజ్యం కూడా ఏం చెప్తుంది మనకు, ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏహెచ్ ప్రకారం శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించాలి ప్రతి ఒక్క భారతీయ పౌరుడు. అలాంటిది ఒక ఉపాధ్యాయుడై ఉండి వీరికి ఒక మూఢత్వాన్ని, మూఢనమ్మకాలని చెప్తూ వారిని ఒక కాల్పనిక కథలు, ఏదో దేవుడు అంటూ, దేవుడు అంటే దైవభక్తితో సెంటిమెంటల్గా వారి మనోభావాలతో, మనోభావాలు ఇలా ఉంటాయి, మనోభావాలు దెబ్బతింటాయి, మనం ఇలా చేయాలి, అది చేయాలని మూఢత్వంలో ఇంకా వెనుకకు నెడుతున్నారు పిల్లల్ని. ప్రస్తుతం నడుస్తున్న జనరేషన్లో సైన్స్ సైన్స్ తోటి నడుస్తున్న ఈ కంప్యూటర్ జనరేషన్లో మనం ఇంకా ఈ మూఢత్వంతో ఈ పుక్కిటి పురాణాలు, కాల్పనిక కథలు పట్టుకొని వేలాడితే మనం ఎన్నటికీ అభివృద్ధి చెందలేము. కావున ఎక్కడ స్కూల్స్ కానీ కాలేజీలో కానీ ఎక్కడైనా ఉపాధ్యాయులు ఇది ఖచ్చితంగా తెలుసుకోవాలి. మనం ఎక్కువ సైన్స్ను ఎక్కువ బోధిస్తే పిల్లలు భవిష్యత్తులో వారు ఇంకా మెరుగుపడతారు. కానీ ఇలా మీరు ఎక్కువ ఈ మూఢత్వాలు, మూఢ మూఢనమ్మకాల గురించి చెప్తే పిల్లలు ఇంకా పాత తరానికే ఇంకా వెనుకల వెనుకడుగులు వేస్తారు. కావున చెప్పొచ్చేది ఏంటంటే మనకు ఈ అజ్ఞానం కాదు, మనకు కావాల్సింది విజ్ఞానం. పిల్లలకు అందించేది విజ్ఞానం. విజ్ఞానంగా ఉన్నప్పుడే మనకు అజ్ఞానం అనేది దూరం ఉంటుంది. విజ్ఞానం ఏ విధంగా అంటే మనం ఏదైతే నేర్చుకోవాలో రోజు ఒక కొత్త విషయం నేర్చుకోవాలా. ఉపాధ్యాయులు ఏంటంటే సైన్స్ గురించి కానీ, బయట సమాజం గురించి కానీ, సోషాలిటీ గురించి కానీ ఏం జరుగుతుంది అనేది పిల్లలకు చెప్తే అప్పుడు సమాజ నిర్మాణం కోసం, సమాజ బాగు కోసం, పిల్లల భవిష్యత్తు కోసం ఉపాధ్యాయులు సైన్స్ను బోధించాలి. కానీ ఈ మూఢత్వాన్ని బోధించకుండా ఉండాలి. ఎక్కువ మనము పిల్లలకి చెప్పేది సైన్స్. ఎప్పుడైతే మనము సైన్స్ను అభివృద్ధి పరుస్తామో అప్పుడే విద్యార్థులు కూడా తన ఫ్యూచర్లో మనకు వరల్డ్లో ఏం జరుగుతుంది, బయట ప్రపంచం ఎలా ఉంది, బయట దేశాలతో మనం మన అక్కడ చదువు ఎలా ఉంది, మన దేశంలో చదువు ఎలా ఉంది, సైన్స్ ఫేర్ అంటే ఏంటి, సైన్స్ ద్వారా మనము ఎలా జీవిస్తున్నాము అనేది చెప్పబోయి ఈ జీవన విధానం ఏంటి, జీవశాస్త్రం ఏంటి అనేది మనము పిల్లలకు ఎంతో కొంత అవగాహన ఉండాలి.
నాకు తెలిసిన అవగాహనతోటి నేను చెప్తున్నా. అంటే ఇంకా జరుగుతూనే ఉన్నాయి. కొన్ని ఉపాధ్యాయ కొందరు ఉపాధ్యాయులు ఏంటంటే పొద్దున్న లేవగానే స్కూల్లో కానీ కాలేజీలో కానీ సరస్వతి పూజలు, ఈ మన భగవద్గీతలు కానీ ఇవి చదివిస్తున్నారు పిల్ల పిల్లలతోటి. పిల్లలకు పిల్లలు స్కూల్లోకి వచ్చేటప్పుడు, కాలేజీలోకి వచ్చేటప్పుడు అన్ని మతాల వారు, అన్ని కులాల వారు అందరు ఉంటారు. కావున అక్కడ మనకు కావాల్సింది జాతీయ గీతాన్ని పాడిపించాలి. కానీ వీళ్ళు ఒక దైవానికి సంబంధించిన గీతాలు, వారి యొక్క కాల్పనిక కథలు, కట్టు కథలు, ఈ మూఢత్వం గురించి చెప్పడం వల్ల పిల్లలు ఇంకా ఓ పాత తరానికి చెందిన వారు అవుతారు. కానీ ఇంకా వెనుకడుగు వేస్తారు. కానీ అజ్ఞానంలో అజ్ఞానంలో ఉంటారు. మెయిన్గా మనకు కావాల్సింది విజ్ఞానం, పిల్లలకు బోధించాల్సింది విజ్ఞానం. విజ్ఞానం ఎప్పుడు వస్తుంది? మీలాంటి ఉపాధ్యాయులు చక్కగా చెప్తేనే వారు ఒక ఒక మంచి నడవడికతో తయారవుతారు. ఎప్పుడైనా కానీ ఉపాధ్యాయులు చక్కగా చెప్పడం వల్లే పిల్లలు కూడా చక్కగా ఎదుగుతారు. అలాంటప్పుడు పిల్లలు భవిష్యత్తులో ఒక మంచి స్థానంలో ఉన్నప్పుడు ఉపాధ్యాయులను గుర్తు చేస్తారు. అరే మాకు ఉపాధ్యాయులు మంచి మాకు సిస్టమేటిక్గా మమ్మల్ని మంచి మాకు మంచి చదువు చెప్పారు, మాకు మంచి క్రమశిక్షణ నేర్పారు, మంచి భయం ఉండే అలా అలా చెప్పడం వల్లే మేము ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాం అనేది వారు కూడా విద్యార్థులు గుర్తు చేస్తుంటారు. మేము కూడా ఉపాధ్యాయులను గుర్తు చేసే రోజులు ఉన్నాయి. మేము ఇప్పటికీ మా ఉపాధ్యాయులను గుర్తు చేస్తాం. అంటే మనకు మొక్కై వ్రంగనిది మానై వంగున అనేది మనకు చిన్న మొక్కను వంగుతున్నప్పుడే మనకు స్ట్రైట్ దానికి ఒకటి కట్టె పెట్టి దారం చుడితే అది స్ట్రైట్గా అవుతుంది. అదే అలాంటి అలాగనే విద్యార్థి చిన్నతనంలో ఉన్నప్పుడే అతడు చెడుదారులకు ఎటువంటి భయం క్రమశిక్షణతో ఎదగాలంటే ఒక ఉపాధ్యాయుడే దానికి నిదర్శనం. ఉపాధ్యాయుడి ద్వారానే భయం క్రమశిక్షణతోటే ఆ విద్యార్థి మంచి నడవడిక, మంచి క్రమశిక్షణ, మంచి చదువుతోటి ఎలా ఉండాలా అనేది ఉపాధ్యాయుడి ద్వారానే భయంతో నేర్చుకుంటాడు. కావున ఉపాధ్యాయుడు చెప్పాల్సింది ఏంటి? మంచి క్రమశిక్షణ, మంచి విజ్ఞానం అందించాలా విద్యార్థులకు. కానీ ఇలాంటి ఈ మనోభావాలకు సంబంధించినటువంటివి, దైవభక్తికి సంబంధించినటువంటివి కాల్పనిక కథలు కానీ, పుట్టుక అది పుట్టించిన కథలు కానీ, ఇలాంటి కథలు చెప్పడం వల్ల పిల్లలు దాన్ని నిజం అనుకొని అవే నమ్ముతారు తప్ప ఈ శాస్త్రీయతను శాస్త్రీయతను ఎక్కువ తీసుకోలేకపోతారు. మనకు కావాల్సింది చూసుకుంటే కోవిడ్ టైంలో కోవిడ్ టైంలో ఎందరో మరణించారు. అది ఎంత పెద్ద అతి భయంకరమైన వైరస్ మన దేశంలో వచ్చినప్పుడు ఎందరో చనిపోయారు. కరోనా వేవ్ వన్ అని, కరోనా వేవ్ టూ అని ఇలా చాలా మటుకు చనిపోయినప్పుడు అప్పుడు మనకు కావాల్సిన మూఢనమ్మకాలతోటి ఈ దైవ దేవుళ్ళు కానీ ఏ ఎవరు కానీ రాలేరు రక్షించేందుకు. సైన్స్ పరిశోధన సంస్థలు ఆ మెడికల్ ద్వారా ఇంజెక్షన్స్ అవన్నీ వారు రీసెర్చ్ చేసి చేస్తేనే ఈ కరోనా దానికి మనకు ఒక మందు కనిపెట్టి అలా ఈ కోవిడ్ వ్యాక్సిన్ కానీ ఇలా చేయడం వల్లనే అది సైన్స్ ద్వారా పరిష్కరించబడ్డాయి. కావున మనం సైన్స్ లాంటివి ఎక్కువ పిల్లలకు బోధించాలి. సైన్స్ మనది ప్రాణాలు కాపాడ్డాయని, సైన్స్ ద్వారానే మనము ఇప్పుడు బ్రతుకుతున్నామని చెప్పాలి. కానీ మనకేవో మూఢత్వంలో మూఢనమ్మకాల మూఢనమ్మకాలతో మనము ఈ దైవాన్ని నమ్మితే మనకు ఈ కరోనా పోతుంది, మనం బ్రతుకుతాము, ప్రార్థనలు చేయండి అని చెప్తే మనము అక్కడ పిల్లలకు ఒక అజ్ఞానంలోకి తీసుకుపోయినట్టు అవుతుంది. కావున చెప్పొచ్చేది ఏంటంటే ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు తన మేధస్సుతోటి తన పిల్లలకు విజ్ఞానాన్ని బోధించాలి. కానీ విజ్ఞానాన్ని ఈ అజ్ఞానంతో పిల్లల్ని ఒక మూఢత్వంలో ముంచొద్దని వీడియో ద్వారా చిన్న విన్నపం చేస్తున్నాను. ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు దీన్ని ఇన్ఫర్మేషన్ని యూజ్ చేస్తారని, ఇలాంటివి ఇలాంటివే పిల్లలకు బోధిస్తే రానున్న తరంలో భవిష్యత్ తరంలో పిల్లలు మనం ఇంకా దేశాన్ని మెరుగుపరిచేలా ఉంటుంది. కానీ భారత రాజ్యాంగం ప్రకారం మనం శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించాలి. కానీ ఇలా ఒక సమూహంగా పిల్లల్ని వాళ్ళు ఎదుగుతున్న క్రమంలోనే మూఢత్వంలో మూఢనమ్మకాలు ముంచితే గిట్లా అది పెద్ద నేరం అవుతుంది. మన దేశము, మన భవిష్యత్తు తరాలు వాళ్ళు ఒక గుడ్డి నమ్మకాలతో బ్రతుకుతూనే ఉంటారు. ఇప్పటికి కూడా కొందరు కొన్ని పై చదువులు చదివినారు కూడా కాలుకు నల్లదారం అని, ఏదో దూరదృష్టి అని, ఇంకా పిల్లి ఎదురొస్తే ఏదో అపశకునం అని, ఇంకా ఒక తుమ్మడం వల్ల ఇంకా ఇప్పటికీ పీజీలు పిహెచ్డీలు చేసిన వారు కూడా ఇవి ఇలాంటివి నమ్ముతున్నారంటే కారణము మన దేశంలో ఇంకా మూఢత్వము ఇంకా విస్తరిస్తుంది. సైన్స్ ఉన్న కాలంలో ప్రపంచ దేశాలు సైన్స్తో పోటీ పడుతుంటే మన దేశంలో మాత్రం మూఢనమ్మకాల్లో మునిగి తేలుతున్నాం. ఇలాంటివి బోధించకండి. ఎప్పుడైనా కానీ మన పిల్లలకు శాస్త్రీయతను, సైన్స్ను బోధించే విజ్ఞానంతో నడిపించాలనేది నా యొక్క ఉద్దేశం. మనము ఇప్పుడు మారకపోతే ఇంకెప్పుడు మారుతాం? మన భవిష్యత్ తరాలు ఎప్పుడు మారుతాయి? పిల్లలకు అలాగూ చిన్న దశలోనే వారికి మంచి విజ్ఞానాన్ని అందిస్తే వారు ఒక మంచి మెరుగైన విద్యార్థిగా మారుతారు. కానీ మనం అలాగూ మూఢనత్వంతో మూఢనమ్మకాల్లో ముంచినట్టయితే వాళ్ళు ఎప్పటికీ మారలేరు, ఆ మూఢత్వంలో మునిగి తేలుతారు. కావున చెప్పొచ్చేది ఏంటంటే ఉపాధ్యాయులకు అంటే ఎప్పుడైనా కానీ మనం సైన్స్ను బోధిస్తేనే పిల్లలు ఒక శాస్త్రీయతల శాస్త్రీయ పద్ధతిలో పెరుగుతారు. ఒక ఈ అజ్ఞానంతో ఆ మూఢనమ్మకాలతో అజ్ఞానంలో ఉంటారు కానీ ఈ విజ్ఞానాన్ని నేర్చుకోలేకపోతారు. పిల్లలు ఎప్పుడైనా కానీ విజ్ఞానంతో ఎదగాలనేది ఉద్దేశంతో ఈ సైన్స్ని ఎక్కువ బోధించాలనేది నా ఉద్దేశం. అందుకే వీడియో రికార్డ్ చేశాను. వీడియో నచ్చినట్టయితే ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Okay friends, bye.